ఈ ఒక్క వస్తువు ఎన్ని పనులు చేస్తుందో లెక్క కూడా పెట్టలేము. ఒక్క వస్తువుకి ఇన్ని పార్ట్స్ రావటం ఈ ప్రొడక్ట్ అన్బాక్సింగ్ లోనే చూస్తున్నాను. ఈ పార్ట్స్ అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీటన్నిటిలో మీకు ఏది బాగా ఉపయోగకరంగా అండ్ ఇంట్రెస్టింగ్ గా అనిపించిందో వీడియో చూసాక కామెంట్ చేయండి. ఫస్ట్ దీంతో స్టార్ట్ చేద్దాం. చూడడానికి సింపుల్ గా ఉన్న ఇది ఎలా పనిచేస్తుందో చూడండి. క్షణాల్లోనే కీరా దోసకాయ మొత్తాన్ని ముక్కలుగా చేసేసింది. ఇలా ఇది కూరగాయల్ని చక్రాల్లా సింపుల్ గా కట్ చేసేస్తుంది. ఇప్పుడు ఇదేం చేస్తుందో చూడండి. చూస్తుండగానే క్యారెట్ ని తురుములా మార్చేసింది. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టు దేని పని అది పర్ఫెక్ట్ గా చేస్తున్నాయి. ఇంకా ఈ బ్లేడ్ అయితే ఉల్లిపాయలు కట్ చేయడానికి 10 సెకండ్లు కూడా తీసుకోలేదు. ఈ బ్లేడ్స్ ని చిన్నపిల్లలకి దూరంగా ఉంచాలి. ఇప్పుడు కొంచెం ఎక్కువ సమయం పట్టే చపాతీ పిండిని ఎలా కలుపుతుందో చూద్దాం. చపాతీ పిండిని కూడా నిమిషంలో సింపుల్ గా కలిపేసింది. ఈ జ్యూస్ జార్ కూడా 1.5 లీటర్ కెపాసిటీతో క్వాలిటీ చాలా బాగుంది. ఇది 750 వాట్స్ పవర్ఫుల్ మోటార్ తో రావటం వల్ల ప్రతి టాస్క్ ని సింపుల్ గా ఫినిష్ చేసేస్తుంది. ఇంకా దీంతో సిట్రస్ ఫ్రూట్స్ జ్యూసెస్ తీసుకోవడానికి సిట్రస్ ప్రెస్ కూడా వస్తుంది. ఇలా దీంతో బత్తాయి, నారింజ జ్యూస్లను ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు దీపావళి సేల్ లో ఈ foodprocessor ప్రైస్ తగ్గి బ్యాంక్ ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. సో వాటిని చెక్ చేయాలనుకుంటే దీని లింక్ ఇక్కడ వ్యూ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేశాను.